గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel Srinu Phirangipuram two. Friends, మీ కోళ్ళు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. కోళ్ళు తీసుకునే వాళ్ళు మీ చుట్టుపక్కల కొద్ది దగ్గర ప్రాంతాల్లో ఉంటే వెళ్ళి తీసుకోండి. అలాగే కోళ్ళు జాగ్రత్త వహించండి, చాలా ప్రాబ్లాలు జరుగుతున్నాయి, దయచేసి గమనించండి. కోడిని కొనేటప్పుడు వీడియో కాల్ చేసి కోడిని చూసుకొని అప్పుడు కొనండి. అంతేగాని ఎలా పడితే అలా ముందుగా డబ్బులు కొట్టి మీరు ఇబ్బంది పడద్దు. చాలా జాగ్రత్తగా ఉండండి. మీకు నచ్చిన కోడిని సెలెక్ట్ చేసుకొని వీడియో కాల్ చేసి కోడిని చూసుకొని అప్పుడు కొనండి. అంతేగాని ఎలా పడితే అలా కోళ్ళు అయితే కొనద్దు. మన వాట్సాప్ గ్రూప్ లింకు కింద కమెంట్ బాక్స్లో ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. తొమ్మిది వందల మందిగా పైగా ఉన్నారు. మన వాట్సాప్ గ్రూప్ లింకులోనే మ్యాక్సిమం కోళ్ళు అయితే సేల్స్ అవుతున్నాయి. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అవ్వచ్చు. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు మీకు నేను ముందుకి తీసుకొని వస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఉన్న పెరుగు క్రాస్ కాకిడాగ ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పదమూడు నెలలు. ఈ కోడిపుంజు ధర ఏడు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఏడు వేల ఐదు వందలు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇతని అడ్రస్ సూర్యాపేట, తెలంగాణ. మీకు నచ్చితే స్క్రీన్ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న మూడు పట్టా పిల్లలు, రెండు పెట్టెలు, ఒక పుంజు పిల్ల సేల్స్కి అయితే వచ్చింది. వీటి వయసు నాలుగు నెలల నుంచి ఐదు నెలల లోపు ఉంటాయి. ఈ మూడు పిల్లలు ధర ఐదు వేలుగా చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ చీరాల. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. రెండు పెట్టెలు, ఒక పుంజు పిల్ల, బెరస జాతికి సంబంధించిన కోడి పిల్లలు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కోళ్ళు పెట్ట పుంజు రెండు సేల్స్కి అయితే వచ్చాయి. ముందుగా ఈ వీడియోలో కనిపిస్తున్న కాకి పెట్టమారు ఎత్తు ఇరవై రెండు, బరువు రెండు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు తొమ్మిది నెలలు. ఈ కోడి పుంజు ధర మూడు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. అలాగే పెట్ట ఒకసారి ఎగ్స్ అయితే పెట్టడం జరిగింది, రెండోసారి ఎగ్స్ పెడుతుంది, ఒక గుడ్డు అయితే పెట్టింది. ఈ కోడి పెట్ట ధర మూడు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ రెండు కలిపి ఆరు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగింది. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా, మంగళగిరి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న ఈ వీడియోలో ఉన్న కాకినెమిలి ఎత్తు ఇరవై మూడు, బరువు నాలుగు కేజీలు, వయసు పదిహేను నెలలు. ఈ కోడిపుంజు ధర ఇరవై ఐదు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. సూపర్ క్వాలిటీ డబల్ బాడీకి చెందిన కాకినెమిలి పుంజు మంచి పందానికి వచ్చింది. వన్ ల్యాక్ విన్నర్ ఈ కోడి పుంజు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. డబల్ బాడీ. ఇతని అడ్రస్ శ్రీకాకుళం. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. సూపర్ క్వాలిటీ డబుల్ బాడీకి చెందిన కాకినెమిలి పుంజు, మంచి స్పీడ్ ఉన్న కోడి పుంజు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ బాక్స్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. మినిమం తొమ్మిది వందల మందిగా పైగా ఉన్నారు. మన వాట్సాప్ గ్రూప్లోనే మ్యాక్సిమం కోళ్ళు అయితే సేల్స్ అవుతున్నాయి. మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది, జాయిన్ అవ్వండి. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న పెరుగు క్రాస్ పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పదకొండు నెలలు. ఈ కోడిపుంజు ధర పదిహేను వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఇతని అడ్రస్ గుంటూరు జిల్లా. ఈ కోడిపుంజు మీకు నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కోళ్ళు కొనేవాళ్ళు వీడియో కాల్ చేసి మీ కోళ్ళని ఒకసారి చూడండి. వీడియో కాల్ చేసి కోడిని చూసుకొని అప్పుడు కొనండి. దయచేసి ఇది ఒకటి గమనించండి. ఎట్లా పడితే అట్లా కోళ్ళు కొనొద్దు, మోసాలు జరుగుతున్నాయి, జాగ్రత్తలు వహించండి. ఈ వీడియోలో ఉన్న సేతువ కొప్పు, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీలు, వయసు పదకొండు నెలలు. ఈ కోడిపుంజు ధర ఆరు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ బాపట్ల. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఆరు వేల రూపాయలు. ఈ వీడియోలో ఉన్న కోడిపుంజు నల్లబొట్ల సీతువ, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పదకొండు నెలలు. ఈ కోడిపుంజు ధర ఏడు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఏడు వేల ఐదు వందలు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఇతని address Chirala. Okay friends, super quality. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు కామెంట్ బాక్స్లో ఉంది. మినిమం తొమ్మిది వందల మందిగా పైగా ఉన్నారు. వాట్సాప్ గ్రూప్లోనే మన కోళ్ళు అయితే సేల్స్ అయిపోతున్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే జాయిన్ అయిపోవచ్చు. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కాకినెమిలి. ఈ కోడిపుంజు ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పన్నెండు నెలలు. ఈ కోడిపుంజు ధర ఆరు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఈ కోడిపుంజు ధర ఆరు వేల రూపాయలు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కోడిపుంజు భీమవరం డబల్ బాడీకి చెందిన కోడిపుంజు. ఎత్తు ఇరవై మూడున్నర, బరువు ఐదు కేజీలు, వయసు పద్దెనిమిది నెలలు. ఈ కోడిపుంజు ధర పన్నెండు వేల రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఈ కోడిపుంజు పన్నెండు వేల రూపాయలు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. పన్నెండు వేల రూపాయలు, డబల్ బాడీ, సూపర్ క్వాలిటీ. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఇతని అడ్రస్ పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం. మీకు కావాలనుకుంటే తీసుకోండి. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా దగ్గరగా ఉంటే వెళ్ళి కోడిని చూసుకొని తీసుకోగలరు. అలాగే దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు కోడిని కొనాలనుకున్నప్పుడు వీడియో కాల్ చేసి కోడిని చూసుకొని అప్పుడు కొనండి. ఎలా పడితే అలా కొనొద్దు. దయచేసి ఇది ఒకటి గమనించండి. చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయి. మీరు మీరు కోళ్ళు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న రసంగి ఎత్తు ఇరవై మూడు, బరువు నాలుగు కేజీలు, వయసు పద్నాలుగు నెలలు. ఈ కోడిపుంజు ధర ఏడు వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. ఇతని అడ్రస్ తిరుపతి. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా దగ్గరలో ఉంటే వెళ్ళి కోడిని చూసుకొని తీసుకోండి. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నంబర్కి కాల్ చేసి తీసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోమన్నా చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మన కామెంట్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అయిపోండి. మన వాట్సాప్ గ్రూప్ లింక్లో తొమ్మిది వందల మందిగా పైగా ఉన్నారు. ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. మ్యాక్సిమం కోళ్ళు గ్రూప్లోనే సేల్స్ అవుతున్నాయి. ఓకే, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో పిన్ చేశాను, జాయిన్ అయిపోండి. ఈ వీడియోలో నా కోడిపుంజు కాకిడేగ, ఎత్తు ఇరవై మూడు, బరువు మూడు కేజీల ఐదు వందల గ్రాములు, వయసు పదిహేను నెలలు. ఈ కోడిపుంజు ధర ఎనిమిది వేలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. భీమవరం మెట్టవాటానికి సంబంధించిన కోడిపుంజు. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఇతని అడ్రస్ విజయవాడ. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరగా ఎవరైనా ఉంటే వెళ్ళి కోడిని చూసుకొని తీసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, చాలా ప్రాబ్లాలు జరుగుతున్నాయి, దయచేసి ఇది గమనించండి. కోడిని వీడియో కాల్లో చూసి కోడిని కొనండి. అలాగే నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న నెమలి పింగళ, ఎత్తు ఇరవై మూడు, బరువు ఐదు కేజీలు, వయసు పదిహేను నెలలు. ఈ కోడిపుంజు ధర పన్నెండు వేల ఐదు వందలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. పన్నెండు వేల ఐదు వందలు. మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న ఈ నంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఐదు వందలు స్మాల్ డిస్కౌంట్, పన్నెండు వేలు ఫిక్స్డ్ ప్రైస్. పన్నెండు వేలకి తీసుకుంటేనే అతనికి కాల్ చేయండి, లేదంటే కాల్ చేయొద్దు. ఓకే, మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. సూపర్ క్వాలిటీ డబల్ బాడీకి చెందిన భీమవరం సూపర్ క్వాలిటీ, పన్నెండు వేల రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్. ఓకే, బ్రదర్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. కాల్ కలవచ్చు, కలవకపోవచ్చు. అతనికి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఇవ్వటం జరుగుతుంది. మీకు నచ్చిన వాళ్ళే అతనికి కాల్ చేయండి, ఎవరు పడితే వాళ్ళు కాల్ చేయొద్దు. ఇది అర్థం చేసుకొని మీ కోళ్ళు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ వీడియోలో ఉన్న కోళ్ళు భీమవరం డబల్ బాడీ పుంజుకి, డబల్ బాడీ పెట్టకి వచ్చిన పిల్లలైతే సేల్కి అయితే వచ్చాయి. మీరు చూస్తున్న బ్రేడర్కి అలాగే కాకి పెట్టకి వచ్చిన పది పిల్లలైతే సేల్కి అయితే వచ్చాయి. ఆ పది పిల్లలు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, బేడర్ని చూశారు, ఇది కోడి పెట్టను కూడా చూస్తున్నారు కదా, డబల్ బాడీ కాకి పెట్ట. ఈ రెండింటికి వచ్చిన అవుట్ ఫుడ్ పది కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే వచ్చాయి. చూడండి, ఈ పది కోడి పిల్లలు మూడు నెలల నుంచి మూడు నెలల పదిహేను రోజుల నుంచి నాలుగు నెలల వయసు గల కోడి పిల్లలని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మూడు నెలల నుంచి నాలుగు నెలల లోపు కోడి పిల్లలు, ఫుల్ డబుల్ బాడీలు, రిచ్ వాటంకి సంబంధించిన కోడి పిల్లలుగా చెప్పడం జరిగింది. ఒక్క కోడి పిల్ల ధర రెండు వేల రూపాయలుగా బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. డిస్కౌంట్ అయితే ఉందని చెప్పడం జరిగింది. ఈ పది కోడి పిల్లలు తీసుకుంటే, బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఉందని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. మీకు నచ్చితే స్క్రీన్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఈ వీడియోలో ఉన్న కాకిడాగ పుంజు ఎత్తు ఇరవై మూడు, బరువు నాలుగు కేజీల నుంచి నాలుగున్నర వరకు ఉంటుందని బ్రదర్ మనకు చెప్పడం జరిగింది. వయసు పద్దెనిమిది నెలలు. ఈ కోడి పుంజు ధర ఎనిమిది వేల ఐదు వందలుగా చెప్పడం జరిగింది. మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు. ఈ కోడి పుంజు ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోగలరు.